వేరే వేరే షూ, వేరే షూ ఎక్కడుంది? డాడీ షూ ఇంకోటి ఏది? వేసుకో ఇంకోటి. వెళ్ళు ఇల్లమ్మా వెళ్ళు.
Dula,
ఆ?
dula,
అర్థం అవ్వలేదు. డాడీ షూ ఏది ఇంకోటి ఎక్కడుంది?
do,
అది ఒక్కటే, ఇంకోటి, ఇంకో షూ, ఇంకో షూ ఏది? ఒక షూ వేసుకోకూడదు, రెండో షూ తీసుకో. రా
da,
రా
da,
రా, వేసుకో ఈ షూ వేసుకో.
da,
మ్మ్.
da,
మ్మ్. మ్మ్. అదిగో వేసుకో, అది వేసేసుకో. ఇప్పుడు డాడీని టూర్కి తీసుకెళ్ళాలి నన్ను.
ma,
అమ్మా వేసుకో డాడీ. అమ్మ ఇది నువ్వు వేసుకో.
ma,
అమ్మ తర్వాత వేస్తుంది రా, నువ్వు వేసుకో ముందు
da, ayo, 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 ah, ah,
రా. ఆ? వేసుకోరా, వేసుకో
ah,
Adarsh.
da,
మ్మ్. Okay super. పరిగెట్టు ఇప్పుడు, పరిగెట్టు.
కర్ణాటక.
Run run. Okay daddy, super super high.
కాలు
మ్మ్.
కాలు కాలు కాల
కాయినా? కాయిన్ డాడీకి ఇచ్చి. ఏది ఏది డాడీకి ఇచ్చేమ్మా coin. Okay thank you, thank you.
daddy పాటే పాటే తాటి.
రేయ్ ఏమైంది? టైట్ అయిపోయా షూ? చిన్నవి అయిపోయారా నీకు? ఈసారి పెద్ద షూ కొంటానులే. ఆ?
ఓకే ఓకే, అక్కడ పెట్టే పెట్టే అక్కడ స్టాండ్లో పెట్టి వెళ్ళు.
బయట పెట్టు.
అక్కడ బయట పెట్టి షూ వెళ్ళు, చూసుకో పడతావు. Adarsh పెట్టి బయట పెట్టేమా
Ma.
అమ్మా.
Ba.
రే లే పెద్ద బయట పెట్టు. Adarsh చాలు, ఇంక చాలు, అయిపోయింది జాగింగ్ అయిపోయింది. డాడీ నీ ముక్కేది?
Mm.
హెయిర్ హెయిర్ ఓకే. కన్ను కన్ను ఓకే. చెవులు చెవి ఏదమ్మా చెవి okay daddy. Teeth tongue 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 రా టంగ్ బయటికి తీయాలి టంగని.
అయ్యా.
అయ్యో ఏమైందమ్మా, పడిపోయిందా? పడిపోయావా? నీ బా బాల్ ఏది డాడీ? నీ బాల్ ఏది? ఎక్కడుంది బాల్? ఎక్కడ పెట్టావు? బాల్ తీసిరా వెళ్ళు. బాల్ ఏది? బ్యాట్ తీసిరా, బ్యాట్. నీ బ్యాట్ ఏది? వెళ్ళు తీసిరా. షూ వదిలే, బ్యాట్ తీసిరా అమ్మ వెళ్ళు. కీ ఇప్పుడు వద్దు. ఇదిగో పెద్ద బాల్, అదిగో బాల్, బాల్ అదిగో తీసుకో. షూ వదిలే, షూ వదిలే. క్యాచ్ క్యాచ్ తీసుకో.
కిక్ అంట, కిక్ చేయడం.
కిక్కా? ఓహో నాకే అర్థం కాలేదా, కిక్ అంటున్నాడు మర్చిపోయి. ఇదిగో కిక్.
బాల్ అని చెప్తున్నాడు.
కిక్ చేయడాడు బాల్, కిక్ చేయి. ఏం కావాలి? ఇదా? ఏం బ్యాట్ అది? Tennis bat.
Okay, bye చెప్పు డాడీ వీడియోకి. డాడీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పమ్మా.
Ba.
Bye. Flying kiss, వీడియోకి flying kiss. Okay daddy.
Okay.
Okay
Okay.
okay okay okay.